అందరికీ నమస్కారం. నా పేరు సరళ, నేను మాజీ కార్పొరేటర్ని. జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి మా చిన్న విన్నపము. సార్, అనంతపురం అర్బన్లో గత 5 సంవత్సరాల నుంచి మన పార్టీ అధికారంలో లేనప్పుడు మేము పడ్డ బాధ మాకే తెలుస్తుంది. ఎందుకంటే కార్యకర్తలుగా జెండా మోసాము, మరి పార్టీ కోసం జైళ్ళకి వెళ్ళారు, ఎన్నో కష్టాలు పడ్డాము. మరి వాళ్ళు పెట్టిన టార్చర్ను కూడా అనుభవించినాము. అవన్నీ ఈ అనంతపురం అర్బన్లో ఒక్క ఎమ్మెల్యే అన్న అండలోనే జరిగాయి. ఆయన ఉన్నందుకే మేమంతా ముందుకొచ్చి ప్రతి ఒక్క పార్టీ పనులు చేశాము. సార్, ఇంతవరకు మీరు అనంతపురం అర్బన్ టికెట్ అనౌన్స్ చేయకోకుండా కార్యకర్తలందరము బాధపడుతున్నాము. ఈరోజు మీకు మేము విన్నవించుకునేది ఒక్కటే, అతి తొందరగా మీరు అనంతపురం అర్బన్ టికెట్ ప్రభాకర్ చౌదరి గారికి ఇవ్వాలని కోరుకుంటూ మేము ఎంతో రిక్వెస్ట్తో మిమ్మల్ని అడుగుతున్నాము. మేము పడ్డ బాధ మర్చిపోవాలంటే ఒక్క ప్రభాకర్ చౌదరి అన్నగారికి మాత్రమే మీరు అనంతపురం టికెట్ ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. మేము కార్యకర్తలు అందరి తరఫున కూడా మేము విన్నవించుకుంటూ మిమ్మల్ని అడుగుతున్నాము. ప్రతి ఒక్క కార్యకర్త ఇదే కోరుకుంటారని మేము విన్నవించుకుంటున్నాం సార్.